కృష్ణం వందే జగద్గురుం అంటే తెలుసు కదా మీకు. మనకి ఈ జగత్తునంతా నడిపించేదంతా కూడా కృష్ణ పరమాత్మే. ఆయన పుట్టినరోజు రేపు సెప్టెంబర్ 15వ తారీఖున చేసుకుందాం. ఎస్, ఆగస్ట్ నెలలో చేసుకున్నారు కదా మీరు. నో, సెప్టెంబర్ నెలలో చేసుకునేది కరెక్ట్. దాని గురించి ఇప్పుడు చెప్తాను చూడండి. జై శ్రీమన్నారాయణ. Divyajyothi Astrologer యూట్యూబ్కి స్వాగతం, సుస్వాగతం. దీన్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ ఇదే మా స్వాగతం. మీరందరూ ఈ నెలలో ఇప్పుడు నేను చెప్పబోయే విశేషాలు చూడాలంటే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి దివ్యజ్యోతి astrologer ని. ఇప్పుడు మీకోసం ప్రత్యేకంగా ఒక విషయాన్ని తెలియజేయబోతున్నాను. జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కృష్ణ పరమాత్మ చాలా విశేషమైనటువంటి భగవంతుడు. ఎందుకంటే మనందరికీ కూడా ఆయన నేనే భగవంతుడిని అని ప్రత్యేకంగా గొంతెత్తి భగవద్గీత రూపంలో మనకు తెలియచేసినటువంటి స్వామి. ఆయన గురించి తెలియని వారు ఉండరు. ఆయన గురించి తెలియని వారు ఉన్నారు అంటే వారు సనాతన ధర్మంలో లేనట్టు లెక్క. సనాతన ధర్మంలో పాటించే వాళ్ళందరూ కూడా కృష్ణ పరమాత్మని వారి యొక్క చరణాలని ఆశ్రయిస్తూ అనుసరిస్తూనే ఉంటాం మనందరమును. అయితే కృష్ణ పరమాత్మకి పుట్టినరోజు చేస్తాం ఎప్పుడు? సామాన్యంగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి బహుళ అష్టమి రోజు అందరూ కృష్ణ పరమాత్మకి పుట్టినరోజు చేస్తారు. అది తప్పేం కాదు. శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోజు పుట్టాడు ఆయన. అయితే మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ 15వ తారీఖు భాద్రపద మాసంలో వచ్చేటువంటి రోహిణీ నక్షత్రంలో స్వామికి పుట్టినరోజు జరుగుతుంది. అదేంటంటే రెండుసార్లు ఎందుకు, శ్రావణ మాసంలో జరిగింది కదా అంటే, ఇక్కడ లెక్క కృష్ణ పరమాత్మకి స్మార్త సాంప్రదాయాల్లో మరియు ఇతర సాంప్రదాయాల్లో, ఇస్కాన్ వారి సాంప్రదాయాల్లో శ్రావణ బహుళ అష్టమి అనేటువంటిదే ప్రధానంగా చేస్తారు. అది చాలా విశేషమైనదే. కానీ ఒక్క శ్రీ వైష్ణవ పాంచరాత్ర ఆగమ ప్రకారంగా చేసేటువంటి కృష్ణాష్టమి ఏదైతే ఉందో అది మాత్రం ప్రత్యేకంగా ఈ రోహిణీ నక్షత్రం రోజు అష్టమి తిథి. కానీ ఆ రెండు ఎప్పుడు రావాలంటే సింహమాసంలో రవి ఉన్నప్పుడు రావాలి. ఎందుకంటే ఈ శ్రీ వైష్ణవ సంప్రదాయం అనేటువంటిది సామాన్యంగా మనకి తమిళ దేశం నుంచి వచ్చినటువంటి సంప్రదాయం. ఆళ్వాచార్యులు, భగవద్ రామానుజులు వారి ద్వారా మనకి ఈ యొక్క సంప్రదాయం వెల్లివిరుస్తోంది, శ్రీ వైష్ణవ సాంప్రదాయం. అందువల్ల ఈ సాంప్రదాయంలో మనకి కృష్ణాష్టమిని ఎప్పుడు చేస్తారంటే ఈ సింహరాశిలోకి రవి సంక్రమించిన తర్వాత 30 రోజుల పాటు రవి ప్రతి రాశిలో కూడా 30 రోజులు ఉంటాడు ఆయన. ఆ 30 రోజులు ఆయన ఉన్న సమయంలో సింహంలో ఉన్న 30 రోజులలో అప్పట్లో కృష్ణుడు జన్మించింది కూడా సింహమాసే అసితపక్షే రోహిణ్యాం అష్టమీ తిథౌ చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం అని మనకి పూర్వ ఆచార్యులు ఇచ్చినటువంటి నిర్ణయం. అయితే సింహమాసంలో అప్పుడు కృష్ణుడు జన్మించినటువంటి సందర్భంలో శ్రావణ మాసము ఎప్పుడొచ్చింది అంటే సింహమాసంలోకి రవి ప్రవేశించిన 30 రోజులలోనే శ్రావణ మాసము కూడా ఉండి ఆ శ్రావణ మాసములోనే రోహిణీ నక్షత్రము అష్టమి తిథి కూడా ఉండడం వల్ల అందరూ కూడా సామాన్యంగా చేసుకునేటువంటి విధానం ఏదైతే ఉంది అది శ్రావణ బహుళ అష్టమి. దానిని అందరూ ఆల్రెడీ చేసేసుకున్నారు. అయితే సింహమాసే అప్పటికి ఇంకా సింహంలోకి అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఆ కృష్ణపక్ష అష్టమికి ఇంకా సింహంలోకి రవి సంక్రమణం జరగలేదు కాబట్టి ఈ తమిళ సాంప్రదాయం ప్రకారం అంటే వైష్ణవ పాంచరాత్ర వైష్ణవ సాంప్రదాయం ప్రకారం కృష్ణాష్టమి అప్పుడు జరుపుకోరు. అందువల్ల అది ఎప్పుడు ఆ తర్వాత సింహంలోకి రవి ప్రవేశించాడు కాబట్టి అది 30 రోజులు ఉంటాడు. ఆ 30 రోజులలో ఇప్పుడు ఈ శ్రావణ ఈ భాద్రపద మాసంలో 15వ తారీఖున మనకి మళ్ళీ కృష్ణుడి యొక్క ఈ జన్మాష్టమి కార్యక్రమాల్ని వైష్ణవ పాంచరాత్ర ఆగమంలో మన చిన్నజీయర్ స్వామివారు కానీ లేకపోతే ఇంకా మన ఈ వైష్ణవ జీయర్ స్వాముల ఆధ్వర్యంలో కానీ శ్రీ వైష్ణవ పాంచరాత్ర ఆగమ ఆలయాలలో కానీ అన్ని చోట్ల కూడా ఈ సంప్రదాయాన్ని పాటించి కృష్ణుడికి పుట్టినరోజు చేసుకుంటారు. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఆ రోజు ఈ పాంచరాత్ర ఆగమ వైష్ణవ దేవాలయాలలో కృష్ణాష్టమి పండుగను సేవించుకున్నా, లేకపోతే మీ ఇళ్లల్లో మీరు ప్రత్యేకంగా మళ్ళీ కృష్ణుడికి ఈ పుట్టినరోజు వేడుకలు చేసుకున్నా కూడా ఆ పరమాత్మ యొక్క కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవేళలా ఉంటాయని మీ అందరికీ తెలియచేసుకుంటున్నాను. ఎందుకంటే కృష్ణుడు ఆయన నిత్యము భగవంతుడు, మనం ఆయన్ని ఆరాధిస్తూనే ఉంటాము. ఫలానా రోజే ఆయన్ని ప్రత్యేకంగా పూజ చేయాలనేటువంటి రూలు మనకి లేదు. అయితే ఆయన పుట్టినటువంటి సందర్భాలని మనం ప్రత్యేకంగా వేడుకగా చేసుకుంటూ ఉంటాము. శ్రావణ మాసంలో చేసుకోవడము సంప్రదాయమే, అప్పుడు చేయడము కరెక్టే. కానీ సింహమాసంలో వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి ఈ సింహమాసంలో రవి ప్రవేశించిన 30 రోజుల్లో వచ్చినటువంటి ఆ రోహిణీ నక్షత్రం, రోహిణి నక్షత్రం రోజు స్వామికి పుట్టినరోజు చేయడం అనేటువంటిది అది కరెక్టే. ముందు చేసినటువంటి శ్రావణ మాసము అది కరెక్టే. కాబట్టి ఆల్రెడీ మీరు శ్రావణ మాసం కోసం చేసున్నారు కాబట్టి ఇప్పుడు సింహమాసంలో అంటే స్వామి కృష్ణ పరమాత్మ పుట్టినప్పుడు సింహమాసము ఉంది, అదే సందర్భంలో శ్రావణ మాసము ఉంది. ఆ సందర్భంలోనే సింహమాసంలో శ్రావణ మాసంలో వచ్చినటువంటి రోహిణి నక్షత్రము అష్టమి తిథి నాడు స్వామి జన్మించాడు. అయితే ఈ సంవత్సరం సింహమాసం విడిపోయింది, ఆ శ్రావణ మాసం విడిపోయింది కాబట్టి శ్రావణ మాసంలో జరిగేటువంటి ఉత్సవాలన్నీ విడిగా జరిగాయి. ఇప్పుడు మళ్ళీ సింహమాసంలో మళ్ళీ మరొకసారి కృష్ణ పరమాత్మకి పాంచరాత్ర ఆగమ ప్రకారంగా మళ్ళీ జరుగుతుంది కాబట్టి వైష్ణవ ఆగమ ప్రకారంగా తప్పకుండా ఇప్పుడు కూడా మనం కృష్ణుని సేవించుకోవచ్చు. ఆయన్ని ఎన్నిసార్లు సేవించుకున్నా, ఎంత సేవించినా, ఎలా సేవించినా మనకి తనివి తీరదు. అంత అద్భుతమైనటువంటి చాలా ప్రేమ, దయ, కరుణ కలిగిన వాడు ఆ కృష్ణ పరమాత్మ. కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చరణాలని మనం ఎల్లవేళలా శరణాగతి చేస్తూ వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము చెప్పేటువంటి ముందు ముందు ఈ పండుగల గురించి, విశేషాల గురించి మీరందరూ తప్పకుండా చూస్తారని మిమ్మల్ని మరొకసారి కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ.